కొడుకుని కొట్టద్దు, నా బిడ్డను కొట్టద్దు, వాళ్ళను గద్దరించద్దు, ఏం చేయొద్దు అనే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. ఇవాళ స్కూల్కి వెళ్తే అదే అన్నారు. నేను అన్నా, మా చదువు విషయంలో, క్రమశిక్షణ విషయంలో మా పిల్లవాడిని ఎంతనైనా మీరు కొట్టచ్చు, తిట్టచ్చు, సెట్ రెడీ చేయొచ్చు అని చెప్పిన, బ్యాడ్ వర్డ్స్ కాకుండా. అంటే మేడం అంది, అయ్యో సార్ మీరు కొట్టమంటున్నారు, ఇంకా ఏమన్నా వాడిని సెట్ రెడీ చేయడానికి అనమంటున్నారు, కానీ వేరే వేరే పేరెంట్స్ అలా కాదండి, మా వాని మీద ఒక్క దెబ్బ పడద్దు, మా అమ్మాయి మీద ఒక్క దెబ్బ పడద్దు, మీరేం గద్దరించద్దు, మీరేం చెప్పొద్దు, వాడు చదువుతే చదువుతాడు లేకపోతే లేదు అనే పేరెంట్స్ ఉన్నారు సార్. మీరేమో కొట్టమంటున్నారు, అవసరమైతే వాడిని ఏదన్నా అనమంటున్నారు అని టీచర్ చెప్పింది. అంటే ఇటుఇంట్లో చెప్పక అటు స్కూల్లో చెప్పక వాడు చేసేదే రైట్ అనుకుంటాడు కదా, వాడు చేసేదే కరెక్ట్ అనుకుంటాడు కదా. వానికి నేను తప్పు చేస్తున్నానని ఎప్పుడు తెలుస్తుంది? చెప్పినప్పుడే కదా, ఒకటి తలిగించినప్పుడే కదా. మా చిన్నప్పుడు కూడా సార్లు అయితేనేమి టీచర్లు అయితేనేమి కొట్టారు, ఇది కాదు ఇది, ఇది కాదు ఇది అని. వానికి అట్లా చెప్తేనే కదా ఇప్పుడున్న జనరేషను రాబోయే వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తుందో అర్థం కావట్లే, వాళ్ళు ఏ విధంగా ఈ సమాజానికి ఉపయోగపడతారో అర్థం కావట్లే. దయచేసి పేరెంట్స్ గమనించాలి, పిల్లల్ని ఇంట్లో క్రమశిక్షణతో పెంచాలి. అటు స్కూల్లో కూడా టీచర్లు ఏమన్నా అన్నా కూడా ఎక్స్క్యూజ్ చేయాలి. మా వాడిని అట్లా అన్నవా, మా బిడ్డని ఇట్లా అన్నవా అని దయచేసి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు. మన ప్రేమ ఉంటే మనసులో దాచుకోవాలి. వాడు బాగుపడడం మనకు ముఖ్యం, వాడు ప్రయోజకుడు కావడం మనకు ముఖ్యం, సమాజానికి ఉపయోగపడేలా ఉండడం ముఖ్యం. అంతేగాని సమాజం ఎత్తి చూపేలా వాళ్ళు కానీ ఉంటే అది మనం తట్టుకోలేం, ఆ తర్వాత మనమే బాధపడేది. సో పేరెంట్స్ అందరూ గమనించాలి, టీచర్స్కి యాజమాన్యానికి మనం కొంచెం ఫ్రీడమ్ ఇవ్వాలి. అట్లా ఇచ్చినప్పుడే వాడు ఒక క్రమశిక్షణ బాలికగా బాలుడుగా వాడు ఎదగగలుగుతాడు. అంతే తప్ప నా కొడుకు మీద దెబ్బ పడద్దు, నా బిడ్డని ఏమనొద్దు అని మనం కనుక అక్కడ చెప్పినామనుకో, మనోడు చదివినా చదవకపోయినా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సిన డబ్బులు మాత్రమే, ఫీజు వచ్చిందా లేదా అది వాళ్ళు చూస్తారు. సో దయచేసి అట్లా చేయొద్దు. మనం క్రమశిక్షణతో పెంచాలి, వాళ్ళకు కూడా చెప్పాలి. వాళ్ళ భయం అనేది ఉండాలి. ఎక్కువ స్కూల్లోనే గడుపుతారు కాబట్టి వాళ్ళ భయం అనేది, టీచర్స్ భయం, సార్స్ భయం అనేది చాలా ముఖ్యమైనది. సో ఆలోచించండి పేరెంట్స్, మంచి సమాజాన్ని నిర్మిద్దాం. Thank you.